Hello,
Hello,
good afternoon sir. Shruti ಅಂತ ಕೋಟಕ್ ಮಹೀಂದ್ರ ಬ್ಯಾಂಕ್ ಪರವಾಗಿ ಕಾಲ್ ಮಾಡ್ತಿರೋದು.
Hindi or Telugu?
Hindi ಅವ್ರ Telugu?
Yeah,
Telugu sir.
Hindi or Telugu?
Hello.
Hello,
Hello sir, నమస్తే.
నమస్తే. ఎస్, అవును నేనే.
సార్, నేను కోటక్ మహీంద్ర బ్యాంక్ తరఫున కాల్ చేస్తున్నాను సార్. క్రెడిట్ కార్డ్ నుంచి అమౌంట్ యూస్ చేసుకున్నారు కదా, ఇంకా రీపేమెంట్ అవ్వలేదు సార్. ఎప్పుడు చేసుకుంటారు సార్?
అదే మీ సెటిల్మెంట్ చేపిద్దామని, సెటిల్మెంట్ చేపిస్తాను. మీరు ఆఫర్ ఇవ్వండి, మనం క్లియర్ చేసేద్దాం.
ఓకే సార్, సెటిల్మెంట్ ఇస్తాను.
చెప్పండి అమౌంట్.
1 మినిట్ లైన్లోనే ఉండండి.
మీరు కూడా లైన్లో ఉండండి, 1 minute.
Hello hello.
Hello, 1 minute లైన్లో ఉండండి.
సార్, 43,000 వస్తుంది సార్.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
Okay sir, okay.
1 second, 1 second. చెప్పండి మేడం. హలో,
43,000 వస్తుంది సార్. Hello sir.
43,000
అవును సార్.
మేడం? నా కార్డ్ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఒక నిమిషం సార్. డిజిట్
ఓకే, మన అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది?
అవుట్ స్టాండింగ్ అమౌంట్ ₹85,243
85,243.
with interest.
Okay madam, ఇది నా ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత ఉందో ఆ ప్రిన్సిపల్ అమౌంట్ నుంచి ఒక 10% are 15% ఇవ్వగలుగుతా మేడం నేను.
ఏం సార్, ప్రిన్సిపల్ అమౌంట్ని 10% 15% అంతే.
10 అవును అవును. ఎంత ప్రిన్సిపల్ ఎంత ఉంది మేడం?
ప్రిన్సిపల్ ఏం సార్, ప్రిన్సిపల్ అమౌంటా?
అవును అవును.
71,800 రూపీస్ ఉంది.
ఓకే ఓకే, రైట్ సార్. అయితే ప్రిన్సిపల్ అమౌంట్లో మేడం ఒక 15% చూడండి, ఒకవేళ అయితే లెటర్ రేజ్ చేయండి, ఖతం చేసేద్దాం.
ఎవరు సార్ చెప్పేది? ఎవరు సార్ ఇచ్చేది 10-15%?
అంటే మేడం అది ఏమైందంటే నేను ఎప్పుడైతే నేను సెటిల్మెంట్ చేద్దాం అనుకుంటానో మీ
మీరు యూజ్ చేసుకున్న అమౌంట్ అయినా ఏంటి?
టెలికాలరు ఒకప్పుడు నా దగ్గర మిస్బిహేవ్ చేసిర్రు. ఇప్పుడు రైట్ ఆఫ్ ఉంది అకౌంట్ నాది. 3 ఇయర్సా?
ఎవరు సార్?
3 ఇయర్సా? 3 ఇయర్స్ అవుతుందా? నా అకౌంట్ లాస్ట్ పేమెంట్ ఎప్పుడు చేయించారు?
లాస్ట్ పేమెంట్ కావాలా మీది? ఒక నిమిషం లైన్లో ఉండండి.
చెప్పండి చెప్పండి.
2024లో sir, May month 20th 2024.
2000. Actually madam మీ ఏజెన్సీ వాళ్ళు ఫండింగ్ చేశారన్నమాట 8 months continue.
ఏ ఏజెన్సీ సార్?
మీ ఇంతకుముందు ఉన్న ఏజెన్సీ వాళ్ళు ఫండింగ్ బాగా చేసిర్రు, 8 months చేసిర్రు ఫండింగ్.
ఏం పని చేశారు సార్?
Funding funding funding
sir ఆ ఏజెన్సీ ఫన్నీలా
funding funding డబ్బులు కట్టారు, మినిమం పేమెంట్ కట్టారు.
ఫండింగ్ మినిమం పేమెంట్. ఓకే
అది ఫండింగ్ చేసిర్రు.
sir, ఇప్పుడు చెప్పండి సార్, ఆ ఏజెన్సీ ఈ ఏజెన్సీ.
అయితే ఆహా, నాకు ఏజెన్సీతో సంబంధం లేదు మేడం, నాకు బ్యాంక్తో సంబంధం కదా. నాకు ఏజెన్సీ ఎవరైతే ఏంది నాకు సంబంధం లేదు, నాకు బ్యాంకుతో సంబంధం.
అవును
మీ ఏజెన్సీ వాళ్ళు మిస్బిహేవ్ చేస్తారు,
సార్. ఇప్పుడు అది ఇది వద్దు సార్, అది ఇది వద్దు.
మీ ఏజెన్సీ వాళ్ళు మిస్బిహేవ్ చేస్తారు.
ఫైనల్ గా 38 సార్. సార్
చెప్పండి చెప్పండి. మీ పేరేమన్నారు మేడం?
కొంచెం
మీ పేరు?
Shruti sir, Shruti.
Okay Shruti, okay చెప్పండి
ఫైనల్ గా 38,400కి సెటిల్మెంట్ లెటర్ వస్తుంది, ఓకేనా?
మేడం. అంత అమౌంట్ నా దగ్గర ఇప్పుడు లేదు మేడం.
ఇంటికిన్నా తక్కువ ఎవరు ఇవ్వరు సార్. నెక్స్ట్ మీరు సెటిల్మెంట్ కావాలి అని అడిగినా కూడా ఇంత అమౌంట్ కి ఎవరు ఇవ్వరు సార్.
మీరు అన్నది కరెక్టే.
ఇదే ఫైనల్ సెటిల్మెంట్ 38,400 sir.
అయితే నేను ఓకే Okay, నేను ఎందుకు మేడం చెప్పాలా?
యాక్చువల్గా నేను చెప్పి 43,000 చెప్పి ఇప్పుడు 43,000 చెప్పి ఇప్పుడు 38,500కి ఫైనల్ గా ఇస్తున్నాను కదా.
చెప్పండి చెప్పండి.
అయితే నేను ఏమంటున్నానంటే,
కావాలంటే 2 ఇన్స్టాల్మెంట్ కూడా ఇస్తాను సార్.
లేదు లేదు, మీకు ఒక విషయం చెప్పాలా మేడం?
ఈ మంత్ ఒక ఈఎంఐ. చెప్పండి
మీకు ఒక విషయం చెప్పాలా మేడం? యాక్చువల్లీ మేము మెయిన్ ఏంటంటే నేను పేమెంట్ చేయొద్దని కాదు, ఓకేనా?
చెప్పండి సార్.
పేమెంట్ చేయొద్దని కాదు, నాతో జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి కదా అప్పట్లో. అప్పుడు నేను చెప్తున్నా ఒక నిమిషం మేడం.
సార్ ఇన్సిడెంట్ అప్పుడెప్పుడో ఇన్సిడెంట్ జరిగితే ఇప్పుడు నాకు ఇప్పుడు దానికి నాకు ఏంటి సంబంధం సార్?
మేడం నాకు మీతో సంబంధం లేదు, మీరు ఎవరో నాకు తెలీదు, నాకు బ్యాంకుతో సంబంధం కదా. ఇప్పుడు నేను డబ్బులు మీకు ఇస్తానా, పర్సనల్ బ్యాంక్ ఇస్తానా చెప్పండి మీరే.
లేదు సార్, లేదు లేదు, మీ కార్డ్ నెంబర్కే పేమెంట్ చేస్తారు, మీకే లెటర్ వస్తుంది
రైట్. ఇప్పుడు ఆ డబ్బులు ఎవరికి పోతాయి మేడం? ఆ మనీ ఎవరికి పోతుంది? బ్యాంక్కి పోతుందా, మీకు పోతుందా?
బ్యాంక్కి సార్. నాకెందుకు సార్ మీ డబ్బులు
మరి నేను అందుకే బ్యాంక్ మీద రివెంజ్ తీసుకుంటున్నా. నేను థర్డ్ పార్టీ కాల్ చేసి మీకు మేడం ఒక్క విషయం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
సార్? మీరు బ్యాంక్ మీద రివెంజ్ తీసుకోవాలంటే మీకే ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి ఇంకా సివిల్ డౌన్ అవుతుంది సార్.
పర్లేదు మేడం, దానికి అయ్యో నాకు కూడా ఏం కాదు మేడం, నాకేమి సివిల్ పోతుంది అంతే, ఇంకేమైనా అవుతుందా చెప్పండి.
బ్యాంక్ వాళ్ళకి ఏమీ అవ్వదు.
మీరు ఏం చేస్తారు చెప్పండి? లీగల్ గా పోతారు, లీగల్ గా ఏం చేస్తారు మేడం చెప్పండి?
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు పేమెంట్ చేసుకోరా సార్?
మీరు నాకు నేను చెప్పిన అమౌంట్ ఇచ్చేయండి, 100% క్లోజ్ చేస్తా మాట మీద.
ఫైనల్ గా ఎంత అమౌంట్ కి మీరు అడుగుతున్నారు?
ఒక్క నిమిషం, నేను క్యాలిక్యులేట్ చేస్తాను.
అమౌంట్ చెప్తారా?
1 second, 1 second, 1 second, ఒక్క నిమిషమా. సౌండ్ 2000 పెట్టుకోండి మేడం. 10,800 మేడం. 10,800, 10,800 ఇవ్వగలుగుతా.
ఎంత సార్? 10,800కి రాదు సార్, పార్ట్ పేమెంట్ అవుతుంది అంతే సార్.
చూడండి మేడం, ట్రై చేయండి. ఇప్పుడు అయితే
లెటర్ గిటర్ ఏమీ రాదు. 38,400కి ఫైనల్ గా ఉంది సార్. కావాలంటే 2 ఈఎంఐ ఇస్తా, ఈ మంత్ ఒక ఈఎంఐ, నెక్స్ట్ మంత్ ఒక ఈఎంఐ, అంతే సార్.
మేడం ఇంత అమౌంట్ నా దగ్గర అంత అమౌంట్
లేదంటే ఇంట్రెస్ట్ అమౌంట్ యాడ్ అవుతూనే ఉంటుంది. పర్వాలేదు సార్, కావాలంటే ఈ మంత్ కొంచెమైనా పార్ట్ పేమెంట్ చేసుకోండి, నెక్స్ట్ మంత్ నుంచి 2 ఈఎంఐ సెటిల్ చేసుకోండి అంతే.
నేను యాక్చువల్లీ వన్ టైం సెటిల్మెంటే చేద్దాం అనుకుంటున్నా.
మీరు అంటే నన్ను మూవ్ చేస్తా సార్.
లేదు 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 లేదు,
Sir one day settlement.
నేను ఓటీఎస్ఏ చేద్దాం అనుకుంటున్నాను, వన్ టైం సెటిల్మెంటే. ఇంకో విషయం చెప్పాలన్నా మీకు, ఇప్పుడు నేను ఆల్రెడీ 2 బ్యాంక్ సెటిల్మెంట్ అయిపోయింది, నా సివిల్ లేదు, నా సివిల్ సూసైడ్ చేసుకుంది. ఓకే, నా సివిల్ లేదు. ఇప్పుడు నేను 1 సెటిల్మెంట్ చేసినా 10 సెటిల్మెంట్ చేసినా నా సివిల్ సెటిలే చూపిస్తుంది. ఓకేనా?
అందుకే ఇప్పుడు నావి కొన్ని మల్టిపుల్ ఉంది, మెల్లమెల్లగా నేను క్లోజ్ చేద్దామని చూస్తున్నా. ఎవరు ఆఫర్ ఇస్తే వాళ్ళది క్లోజ్ చేద్దాం, మీరు ఇవ్వండి, మీది కూడా క్లోజ్ చేస్తా.
సరే
ఇంకో విషయం చెప్పాలా మేడం?
సార్
మేడం ఇంకో విషయం చెప్తాను. మీ ఏజెన్సీ నుంచి మీ టెలికాలర్స్ తెలుసా ఎట్లా మాట్లాడతారంటే చెప్తున్నాను, వాళ్ళ వల్ల నేను ఇంటెన్షన్ గా తీసుకుంటున్నాను అనమాట.
చెప్పండి.
ఇప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి తీసి చూపిరా బయట, నువ్వు ఎలా తీసుకుంటావు అని. అందుకే యాక్చువల్లీ నేను తెలుసా మీకు 3 years అయితే నేను పేమెంట్ చేయక, 3 సంవత్సరం. లాస్ట్ పేమెంట్ నాకు గుర్తుంది ఎప్పుడు చేసినా, 22లో చేసిన. మీ ఏజెన్సీ వాళ్ళే ఫండింగ్ చేస్తున్నారు, పేమెంట్ చేస్తారు.
లేదు సార్, 24లో ఇచ్చేసారు కదా
మేడం మీకు విషయం చెప్పాలా, క్యాష్ పేమెంట్ అయిందా అకౌంట్ పేమెంట్ అయిందా చూసి చెక్ చేసి చెప్పండి నాకు.
సార్. అది ఇక్కడ డేటా దొరకదు సార్.
అది క్యాష్ పేమెంట్ అయింది, నేను అకౌంట్ నుంచి పేమెంట్ చేయలేదు. క్యాష్ పేమెంట్ ఎవరు చేస్తారు? ఏజెన్సీ వాళ్ళు చేస్తారు. ఆల్రెడీ ఎస్కలేషన్ పెట్టాను కూడా దాని గురించి నేను. నాకేం నష్టం మేడం, నా సివిల్ పోతుంది, సివిల్ ఆల్రెడీ పోయింది.
సార్ ఇప్పుడు మీ అమౌంట్ మీ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా మీరు కట్టాల్సిందే, కట్టి తీరాల్సిందే, ఓకేనా?
అంటే నాకు ఎప్పుడు 10,800 వస్తే అప్పుడు పే చేస్తా, 100% పే చేస్తా. లేకుంటే నడుస్తూనే ఉంటాయి, years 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 పోతూనే ఉంటుంది.
Okay sir, okay okay sir. అది రాదు, మీరు వెయిట్ చేసుకునే మీరు వెయిట్ చేస్తూనే ఉండండి, అది ఎప్పటికీ రాదు.
ఇప్పుడు ఏమైతుంది తెలుసా మేడం? మేడం ఒక విషయం చెప్పాలనా, వీళ్ళు మన ఇప్పుడు ఎట్లుంటారు అంటే ఈ ఏజెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే థర్డ్ పార్టీ కాల్ చేసుడు అవి ఇవి చేస్తారు, పిచ్చి పిచ్చి పనులు చేస్తారు. అది నేనేం చేస్తానంటే అడ్వాంటేజ్ గా తీసుకుంటా దాన్ని.
సార్ అది మీ ప్రాబ్లం సార్, మీ ఇష్యూ సార్, నాది కాదు సార్.
ఆల్రెడీ జరిగింది మేడం.
ఇప్పుడు
ఆల్రెడీ మీ కోటాక్ వాళ్ళు ఏం చేసి తెలుసా, మీకు చెప్తాను మేడం ఒక నిమిషం.
జరిగితే
మీ కోటాక్ వాళ్ళు ఏం చేసిరంటే, అయ్యో వినండి మేడం, నేను చెప్తే కదా మీకు తెలిసేది, వినండి.
సార్ నాకు తెలీదు సార్, ఏమీ తెలియదు సార్. మీరు అప్పటి నుంచి చెప్తానే ఉంటున్నారు సార్ మీరు అది ఇది అని.
మరి చెప్పాలి కదా మేడం, చెప్తే కదా నా ప్రాబ్లం మీకు తెలుస్తుంది, ఎందుకు పే చేస్తలేనని చెప్పండి మీరే.
నేను
నేను చెప్తే కదా మీకు తెలుస్తుంది.
సార్ నేను కూడా ఇప్పుడే చెప్తున్నాను కదా సార్, నేను కూడా ఇప్పుడే చెప్తున్నాను కదా సార్, ఫైనల్గా ఎంత అమౌంట్ వస్తుంది, మరి ఎంత ఈఎంఐ వస్తుందని చెప్తున్నాను కదా సార్.
లేకుంటే ఒక పని చేయండి మేడం, ఒక పని చేయండి. మార్చ్లో ఇది మన ఇది ఉంటుందా, ఫైనాన్షియల్ ఇది ఉంటుందా, ఫైనాన్షియల్ ప్రైమ్లో నేను సెటిల్మెంట్ చేపిస్తాను, ఓకేనా? మార్చ్లో ఫైనాన్షియల్ ఎండింగ్ ఉంటుంది కదా.
మార్చ్లో ఓకే సార్. ఇప్పుడు మీరు ఓకే, మీరు ఇప్పుడు కార్డ్ పేమెంట్ చేసుకోండి, మీరు మార్చ్ అయినా చేసుకోండి, పర్వాలేదు. మార్చి ఇంకా ఇంట్రెస్ట్ యాడ్ అవుతూనే ఉంటుంది, కానీ ఇంట్రెస్ట్ ఎప్పుడు తగ్గదు,
పర్లేదు పర్లేదు, మార్చ్ వరకు ఎంత interest add కానీ కానివ్వండి.
పర్లేదా? Okay sir, okay sir, okay
ఓకే అండి, thank you,
okay sir, okay okay, thank you sir.
thank you very much. Hello hello.
You have been kicked from.